నిన్న నారా చంద్రబాబు నాయుడు ఉయ్యూరులో పొలికాయ పెట్టాడు పాపం పొలాయినాడు కానీ జనం నుంచి అయితే ఏ మాత్రం రెస్పాన్స్ లేని సంగతి మీరు స్పష్టంగా మీడియా మిత్రులందరూ కూడా గమనించిన పరిస్థితి హెలికాప్టర్ ఎక్కడో పామర్లో దిగాడు పామర్లో మీడియం చూసుకొని బ్యాక్ దీంతో వచ్చాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా మీ ద్వారా ప్రశ్నిస్తా మీడియా మీడియా విలువలు లేనివాడు విశ్వసనీయత లేనివాడు ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటాడో ఎప్పుడు ఎవరితో పొరపాడతాడో ఎప్పుడు ఎవరితో తెగదింపులు చేసుకుంటాడో మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు అసలు రాజకీయ విలువలు లేనివాడు విశ్వసత లేనివాడు రాజకీయాల్లో పనికిరాని వాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి కోసం పోరాటం చేయట్లా ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పట్ల నారా చంద్రబాబు నాయుడు పోటీ పడేదల్లా కుప్పంలో ఎమ్మెల్యేగా గెలవటం కోసం మాత్రమే ఆరాటం పడుతున్నాడు తప్ప ఎప్పుడో తెలుసు చంద్రబాబు నాయుడికి నేను ముఖ్యమంత్రి కాలేను కాలేను కాబట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినా గెలవలేదు కాబట్టి ఢిల్లీ పోయి బిజెపి పంచన చేయని పరిస్థితి మనం ఒకసారి గమనించుకుంటాం ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చాడు ఏదో పిచ్చి కోతలు దమ్ము దమ్ముంటే ధైర్యం ఉంటే నాతో ఈ ఈరోజున నువ్వు మీ మావని తక్కితే నువ్వు ముఖ్యమంత్రి అయ్యామో కూడా చేసి నేను నిక్కర్లేశ్వం దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నాను కృష్ణా జిల్లాలో యువజన కాంగ్రెస్ దగ్గర నుంచి వంగవీటి మోహన రంగ అనుచరుడిగా రాజకీయాల్లో యునైటెడ్ ఇండిపెండెంట్స్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి రాజకీయాల్లో నేను నా స్వయం శక్తితో రాజశేఖర్ రెడ్డి గారి మనసు గెలుచుకున్నా అంతేగాని నీలాగా దొడ్డిదారిన ముఖ్యమంత్రి పదవి మంత్రిగా ఎదిగారంటే నా ఈ ఈరోజు నా మీద పిచ్చి పిచ్చి ప్రేలాపం వేలో నేను ఒకటి అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు నీకు అసలు విలువలుంటే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు పాతసారథ నీ పార్టీలో చేరతాడు పాదసార్ పెనమలూరు నుంచి పోటీ చేస్తాడని చెప్పేసి పాపం పాదసా హాస్పిట్టుకుని వచ్చాడే పాదసాహు కొడిసేసేవారు ఒక బలహీన వర్గా వ్యక్తిని కొడిసేసేవాళ్ళు పంపించి చేసేవారు అడ్డంగా రెండు సార్లు తెలుగుదేశం పార్టీలో కొనకల్ల నారాయణ గారు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఎందుకు ఎందుకందుకు అడుగుతా ఉన్నా సీట్లు అమ్ముకునే నువ్వు నా గురించి మాట్లాడతావా సూట్ కేసుల కోసం సీట్లు అమ్ముకునే పనికి మారణ రాజకీయాలు చేసే నారా చంద్రబాబు నాయుడు నా గురించి మాట్లాడతావా కొనకల్ల నారాయణ ఏమి నారాయణ గారు ఏమి పొరపాటు చేశారని చెప్పేసి నువ్వు ఒక పదిహేన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి నువ్వు పార్లమెంట్ ఎందుకు ఇవ్వ ఎందుకు ఇవ్వసాధన ఎందుకు పోటీ చేసావు తుచి తీసుకెళ్ళి ఇక్కడ ఆయన పాపం నారాయణ సీట్లు లేకుండా చేసావు పక్కన ఉన్నా నా మైలువరం అక్కడ చూడ మేము చెప్పావా నీ చరిత్ర నీ చరిత్ర మేము చెప్పావా దేవి ఏం చెప్పాడు వంద కోట్లకి నా సీట్ ఏం వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పాడు దేని సామాన్ చెప్పి కుమార్ కోర్సా వాడు ఇడుతున్నాడు ఈ ప్రసాద్ బోజప్రసాద్ పనికిరాడు వీడ చేతగాన వాడు వీడు కామని సెక్స్ రాకెట్ ఉన్నాడు దేకా పనికిరాడు అసలు సర్వేలో లేడు అని చెప్పేసి పక్కన పెట్టే పాపం రెండు నెలలు పాని ఏడిపించాడు కాలేమని డ్యూటీ పెట్టుకున్నాడు ఇతను కాదు పాప మా కుటుంబ సభ్యులందరూ ఏడ్చారే ఎంతమంది నువ్వు మోసం చేస్తావు చంద్రబాబు నాయుడు ఈ గోడె ప్రసాద్ అసలు రెండు నెల పక్కన వాడేసారు తీసుకెళ్ళి వచ్చి ఆ పక్కన గోడే ప్రసాదం పెట్టుకుని ఈ పక్కన ఎవరు పాపం పాదసా ఇయ్యి పొడి చేసిన వాడు అందరినీ పెట్టుకుని పాపం నువ్వు మీటింగ్ పెడతావు అది మళ్ళీ నా మీద దమ్ముంటిరా ఈరోజు నేను ఒకటే చెప్తాను విరోధ రాజకీయం చేస్తాను మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు గురువులు కాబట్టి అదే పోవరు మేము ఈ కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేస్తా ఉన్నామంటే అంటే ఇక్కడ పుట్టారు ఎక్కడి అయినా గెలవగల సత్తా జోగి రమేష్ ఉంది కాబట్టి ఆ రోజున డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఈ రోజున మా జగనం పెనమలూరులో ప్రజలు ఆదరించారు ఆల్రెడీ ఈ పాటికే నన్ను వాళ్ళ గుండెల్లో స్థానం ఇచ్చారు ఆల్రెడీ నాకు గెలుపు సునాసనం అయిపోయింది ఈ రోజు నువ్వేం మాట్లాడతావు సొల్లు కబుర్లు చెప్తూ వచ్చి వచ్చి సొల్లు కబుర్ జోరే జీసేడు జోరేంద్రీ నీ అంత పని పనికి మసీదులో బా ప్రార్థన చేసుకుంటా ఉంటే అక్కడ కనీస జ్ఞానం అంతా గుర్తుందా చంద్రబాబు నాయుడి మసీదుల్లో ప్రార్థన చేసుకుంటా ఉంటే నువ్వు అక్కడ వచ్చి మీటింగ్ పెడతావా అందరు కూడా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా తిట్టుకోవాలి నిన్ను నువ్వు ముస్లిం మైనార్టీ అన్నా సిగ్గుందర బాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీ మంత్రివర్గంలో ముస్లిం మైనార్టీ లేని కేబినెట్ స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ వ్యవస్థలో మన ఎన్నికలు స్టార్ట్ అయిన తర్వాత ముస్లిం మైనార్టీ లేని కేబినెట్ ఏదైనా ఉందంటే ఈ నారాయణ చంద్రవాడు దుర్మార్గమైన పరిపాలనలో ఈ రోజు మేము గర్వంగా చెప్పండి మా లీడర్ మా జగన్ మా మైనార్టీ అన్నలకి గుండెల్లో స్థానం ఇచ్చాడు ప్రేమనిచ్చాడు ఏడు అసెంబ్లీ స్థలాల్లో అభ్యర్థులను నిలబెట్టాం ఆ అభ్యర్థులందరూ కూడా ఏడుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతా గెలిపించబోతున్నారు నువ్వు మైనార్టీల గురించి నువ్వు మాట్లాడతావా అసలు నీకు అప్పుందా ముస్లిం మైనార్టీల గురించి మాట్లాడే అప్పు ఈ చంద్రబాబు నాయుడు అనేవి ఉందా ఏమన్నావు ఎస్సీలో కొట్టాలనుకుంటారని చెప్పి మాట్లాడి మణిక మానవాడికి ఎస్సీలు ఓట్లు బీసీలు తోకలు కట్ చేస్తానన్న ఈ చంద్రబాబు నాయుడికి తోకలు ఇప్పుడే కట్ చేశాడు కదా నేను చెప్పాను కదా పాదసా తోకట్ చేశాడు పరక నారాయణ తోక కట్ చేశాడు అందరినీ కూడా పొడిపోయేస్తా అంటే నీకెట్లా ఓట్లేస్తారు రాబాబు జనం మొత్తం వన్ సైడ్ వార్ జగన్ అన్న పక్షాన ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాపులు అగ్రవర్ణ నిరుపేద మొత్తం కూడా జగన్ అన్న పక్షాన కాపు నాయుడు గారు ముద్రగడ పద్నాలుగు వే షరతుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు శబాష అని చెప్పేసి అట్లు అందరు కూడా జగన్ అన్న పక్షాన ఉన్నారు చంద్రబాబు నాయుడు మళ్ళా సాప దిన్ను సర్దుకొని ఆఖరికి కుప్పంలో కూడా కుదీలైపోతున్నాడు ఓడిపోతున్నాడు ఇది జరిగితే పోతా ఉంది పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ని ఎగురవైపోతా ఉన్నా బ్రహ్మాండమైన మెజార్టీతో మెనూరులో గెలవబోతున్నా